YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా రాధమ్మ ఆత్మ బంధువులందరికీ ప్రత్యేకంగా నమస్సుమాంజలు తెలియచేస్తూ, ఈరోజు కొంచెం మిక్స్డ్ వెరైటీస్ అండి. కొంచెం మిక్సింగ్ అన్ని రకాలు వచ్చినాయి. Pure zari Kota, different different places నుంచి మనకు వచ్చినవి 2, 3, 1 అలాగా తెప్పించాను. మళ్ళీ లెక్కలు రాని రాదమ్మా. ఓకే, తెప్పించాను. సరదాగా ఎవరికైనా నచ్చినట్లయితే, ఇందులో కూడా ప్రాఫిట్ చూడలేదు నాకు వచ్చిన కాస్ట్ మీద. సరదాగా అన్ని వెరైటీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మాత్రమే చేస్తున్న వీడియో అండి ఇది. సో ఎవరికైనా నచ్చినట్లయితే, నిజానికి నాకు కొన్ని కొన్ని క్లాత్లు పేర్లు కూడా తెలియవండి, ఫ్రాంక్లీ సేస్. నాకు బాగా నచ్చినవి కొన్ని వెరైటీలు తెప్పించినవి. ఫ్లోరల్ ప్రింట్స్ అండి ఇవి. లక్స్ గ్రీన్ అండి, పింక్ కలర్ ఫ్లవర్స్తో, సిల్వర్ జరీతో, టస్సర్ అంటారేమో దీన్ని. కానీ టస్సర్ ఇంత కొంచెం ఇంత స్మూత్గా ఉండకపోవచ్చు. బెనారస్లో అండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ క్లాస్ తయారైపోతూ ఉంటాయండి. అసలు sarees అన్నీ మనం ఇన్ని వెరైటీలు చూడాలంటే బెనారస్లోనే అని, ఓన్లీ నేను బెనారస్ వెళ్తే బెనారస్ జార్జెట్స్, బెనారస్ పట్టు రెండే కొనేదాన్ని. కానీ ఇవన్నీ కూడా అక్కడే అని నాకు కొంచెం లేట్గా తెలిసింది. ఈ బ్లౌజ్ చూపించకపోతే కష్టమని బ్లౌజ్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను, నేను తర్వాత మొదలు పెడతాను. బ్లౌజ్ బెనారస్ అండి, ఇందులో బెనారస్ వెరైటీస్. ఇదిగో చాలా క్లియర్గా వచ్చేసింది. ఇది ఇలా వచ్చిందండి బుటీస్, మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది. చాలా బాగుంది ఇదైతేనే. ఇది 3500 అలా వస్తుందండి కాస్ట్. కొంచెం కాస్టే పడినాయి ఇవి నాకు. జస్ట్ నేను ఇవి ఇవ్వాలి, అన్ని వెరైటీస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఒకటి ఫ్యాన్సీ వెరైటీ అండి. పూసలు నచ్చినాయి నాకు, అందుకు తెప్పించాను. ఇది క్రేప్లా ఉంది, క్లాత్లు మాత్రం నన్ను ఎక్స్పెక్ట్ చేసి సిల్క్ శారీ అనే చెప్తాను నేను. శారీ మొత్తం చుట్టూ ఇలా బోర్డర్స్ వచ్చినాయి అండి. ఈ వర్క్కే ఇవ్వచ్చు 1000 రూపాయలేమో, 1200 1300 పడిన రేటే చెప్తున్నాను నేను. ఇందులో ప్రాఫిట్స్ ఏం చూసుకోలేదు నేను. ఇదొక చీర అండి. ఒకవేళ కాస్ట్ కొంచెం అటు ఇటు అయినా నేను కరెక్ట్గా స్క్రీన్ మీద మెన్షన్ చేయించేస్తాను. ఈ శారీ మొత్తం నీకు జస్ట్ ఇది నచ్చింది. ప్లస్ ఇంకోటి చెప్తున్నాను కదా, నాకు ఎందుకో ఈ రేడియం పింక్ బాగా అట్రాక్ట్ అవుతున్నాను ఈ మధ్య, అందుకని తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. మరి దీనికి ఎందుకో వర్క్ ఇవ్వలేదు, అయినా ఇలా ఇదొక చీర మ్యాక్సిమం 1200-1300 పడుతుంది. ఇది ఫ్యాన్సీ శారీ అండి, ఫ్యాన్సీ పట్టు ఇది. కంచి బోర్డర్స్ ఇచ్చినట్టు ఇచ్చేసారు కానీ పోచంపల్లి డిజైన్ వచ్చింది. సిల్క్, ప్యూర్ సిల్క్ లాగే కనిపిస్తుంది. క్లాత్ నేను చెప్పలేనండి, చెప్పను కూడా, నాకు తెలియదు కాబట్టి. <laughs> ఇది నిజం. నేను కొన్ని పర్టికులర్గా కొన్ని క్లాత్లకు ఉండిపోయానండి ఇంతకాలం, అందువల్ల నాకు క్లాత్స్ తెలీదు. సిల్క్ శారీ కిందే తీసుకోండి, ఇది పట్టు కాదు సిల్క్ కాదు అన్నట్టుంది. చాలా బాగుంది. ఇది కూడా 2800 అలా పడింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. పైన కింద కూడా చిన్న బోర్డర్ పెద్ద బోర్డర్ అలా ఇచ్చారు. చాలా బాగుంది చీర అయితే, అందుకనే తీసుకున్నాను నేను. చెప్తున్నాను కదా, అన్ని వెరైటీస్ రాధమ్మ దగ్గర నెమ్మది నెమ్మదిగా ఇంట్రడ్యూస్ చేయాలన్న ఉద్దేశంతో మిక్స్డ్ వెరైటీస్తో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. అదొక కలర్ అండి, ఇదొక కలర్. ఇదేమో కాఫీ కలర్ లాగా వచ్చిందండి, మెరూన్, అది గ్రీన్ వచ్చింది. ఇది డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది, అది పోచంపల్లి క్లియర్గా వచ్చేసింది కానీ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో కాఫీ కలర్ ప్యూర్ పక్క, పైన కింద జరి. ఇది క్లాత్ నేను చెప్పలేను కానీ ఇలా చూసి డిజైన్ నచ్చి కలర్ నచ్చితే కట్టుకోవడం అయితే బాగానే ఉంటాయి. అలా నచ్చితేనే మీరు రండి, నాకు అదర్వైజ్ మళ్ళీ బ్యాక్కి ఇస్తానంటే మాత్రం నేను తీసుకోను. చాలా క్లియర్గా చెప్తున్నాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది బ్యాక్ తీసుకోవడం. అలా అని తీసుకోకుండా ఉందామంటే పాపం అనిపిస్తుంది, జాలేస్తుంది, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని నచ్చకపోతే బాధపడతారు కదా అనిపించేస్తుంది. ఇది ఒక చీర ఆల్రెడీ చూపించాను అనుకుంటున్నాను, అయినా కూడా ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది బెనారస్ నుంచే వచ్చింది, జార్జెట్ టైప్ కాదు. ఇది ఏంటంటే దీనిలో పెద్ద మడత వచ్చేస్తుంది, లోపల ఏమైనా ఉన్నాయేమో తీసేనా. చీర ఎప్పుడైనా అండి విప్పితేనే తెలుస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లా అండి, బెనారస్. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ పీస్ అండి. ఇది బోర్డర్స్ ఇలా ఇచ్చారు, బోర్డర్స్ ఇలా వచ్చినాయి బ్లౌజ్కి. పళ్ళు రిచ్ పళ్ళు అండి. ఇది 2300 అండి ఈ శారీ. ఎవరికైనా నచ్చినట్లయితే. ఆరెంజ్ అండి, ఆరెంజ్కి రాణి కలర్, మస్టర్డ్ ఎల్లో కాదు, సారీ తప్పు చెప్తున్నాను. ఇది ఒక కలర్, నేను మడత పెడతాను జాగ్రత్తగా. టస్సర్, ఇవి కోటాస్. నేను ఫ్యాన్సీ ముందు చూపించేద్దామని చూస్తున్నా. ఇది కూడా నాకు ఈ వెరైటీ క్లాత్లు ఏం తెలీదు, కానీ చాలా నచ్చేసి తీసుకొచ్చాను. ఈ రోజెస్ వచ్చినాయి పళ్ళులో. టిష్యూ అండి ఇది, టిష్యూ ఆర్గంజాలో వచ్చిందండి ఇది. ఎస్, పేరు వచ్చింది అమ్మయ్య కష్టపడి. సాటిన్ బోర్డర్లా ఇచ్చారండి. సాటిన్ బోర్డర్ మొత్తానికి రోజెస్ ఇచ్చారు ఇలాగా. సరిగా చూపిస్తున్నాను అనుకుంటున్నాను నేను. పళ్ళు ఇలా వచ్చింది కదా, బ్లౌజ్ చూద్దాం. ఓపెన్ చేసేస్తే మళ్ళీ నేను కట్టుకోవాల్సి వస్తుంది. ఈ క్లాత్లన్నీ నేను అన్ని రకాలు అన్నీ నేనే కట్టేసుకుంటే మళ్ళీ నాకు డబ్బులు లాస్ వచ్చేస్తాయి కదా. అమ్మ పేరు చెప్పి. ఇది బ్లౌజ్ ఎక్కడొచ్చిందో మీరు ఖచ్చితంగా ఎవరైనా తీసుకుంటానంటేనే నేను చూపిస్తానండి. రన్నింగ్ అయి ఉంటుంది, బ్లౌజ్ లేకుండా ఉండదు కదా జనరల్గా. ఒకవేళ రాకపోయినా మనం ఇందులో ఉన్నది ఏదైనా తీసి మ్యాచ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇన్ని కలర్స్ వచ్చినాయి కాబట్టి ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, మడతలు పెట్టడం వచ్చేసింది ప్యూర్గా పక్కగా. ఇదిగో ఇదొక చీర, ఇదొకటి హాసినికి. మీరెవరు తీసుకోకపోతే హాసిని కట్టేసి మీ ముందుకు వచ్చేస్తుంది ఈ చీర. ఇది 1400 అండి. చూపిస్తేనే తెలుస్తుంది. బెనారస్ జార్జెట్స్లో చాలా వెరైటీస్ వచ్చేస్తాయి కదా. ఇది జార్జెట్ లాగా లేదు, పట్టులాగా లేదు, మిక్సింగ్ అండి. 1400కి ఇంత మంచి ఏమో నాకు అమ్మ పాదాల దగ్గర పెట్టినా ఎవరికైనా వెళ్తుందిలే అన్నట్టు ఉద్దేశంతో తీసుకున్నాను. నచ్చింది. లేదు పూజలో ఎవరైనా పెట్టుకుంటారులే అన్న ఉద్దేశంతో కూడా నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా బాగుంది చీర కూడా. ఇంకొకటి, ఇంత తక్కువ రేట్లో ఉంటే ప్యూర్ పట్లు ఎక్స్పెక్ట్ చేయకండి. 1400 1500కి వచ్చేస్తుందంటే ఈ క్లాత్ కొంచెం ఆ పట్టుకి వీటికి మిక్సింగ్ మధ్యలో ఉంటుందని. ఇవి క్రేప్ జార్జెట్స్ అండి. Mustard yellow violet colour sari మొత్తం ఇలా వచ్చిందండి. వైలెట్ కలర్ బోర్డరు 1500 అండి. ఇవి ఓన్లీ 4 sarees అవైలబుల్ నా దగ్గర. శారీ మొత్తం డిజైన్ వచ్చింది, వైలెట్ వచ్చింది. బ్లౌజ్ ఏమో చూసేద్దాం, ఇలా వచ్చిందండి బ్లౌజ్. వైలెట్ కలరు ప్లెయిన్ ఇచ్చారు. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారో చూడండి. ఇవి ఇంక ఓపెన్ చేసేస్తున్నాను. ఇది బ్లౌజ్ అంతా ఎల్లో కలర్ ఇచ్చారండి. బాగుంది చీర. ఎవరికైనా నచ్చినట్లయితే 15 కాదేమో, ఇవి కొంచెం ఎక్కువ ఉంటాయి. నాకే 15 పడిందేమో. <laughs> ఏం పర్లేదు. <laughs> ఓకే ఓకే అండి. ఇది ఇంకొక కలర్. ఇది పాటలీ టైప్లో కనిపిస్తుంది కానీ 3 కలర్స్ వచ్చినాయి. చాలా బాగుంది ఇది.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాగుంటాయేమో అండి ఇవి. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇది పళ్ళు. బ్లౌజ్ అండి. ఇది క్రేప్ ఇచ్చారండి, చాలా బాగుంది ఇది క్రేప్. నేను నాకు పడిన రేట్లకి ఇచ్చేస్తాను, చెక్ చేసుకుని మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మెన్షన్ చేసినా కూడా నన్ను మళ్ళీ రేట్లు ఎంత అని అడుగుతున్నారు. ఒకేసారి డిఫరెంట్ టైపు వెరైటీస్ వేరు వేరు చోట్ల నుంచి తెప్పించడం వల్ల అండి నేను కాస్ట్ కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇది పిల్స్లో వస్తుందండి ఇది. ఈ కలర్ మొత్తం కుచ్చిళ్ళన్నీ ఈ కలర్ వస్తుంది. ఓణీలాగా ఇది వస్తుంది. అంటే పూర్తిగా మనకి లంగా ఓణీ స్టైల్ అని చెప్పలేం కానీ ఇది ఒక చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇవి నార్మల్గా వచ్చేసినాయి అండి, బోర్డర్స్ వచ్చినాయి. అదొక్కటి లంగా ఓణీ స్టైల్లో వచ్చింది. ఇవి బోర్డర్స్ వచ్చి మధ్యలో ఇలా డిజైన్ వచ్చిందండి. ఇదేమో అసలు మంచి క్రేప్ అండి ఇది. ఇదేమో జార్జెట్స్, ఇదేమో క్రేప్ ఇచ్చాడు బ్లౌజ్. క్రేప్ ఇచ్చి క్రేప్లో ఇలా మధ్యలో శారీ మధ్యలో కలరు బోర్డర్స్ ఇచ్చారండి. చాలా బాగుంది చీర కూడా. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం చూపించేస్తాను, ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి అంత ఫ్లోరల్ డిజైన్ అండి, ఇందులో యానిమల్స్ ఏమీ లేవు. ఇదిగోండి, ఇది వైలెట్ బ్రింజాల్ కలర్ అండి. ఇదంతా జస్ట్ నెమలి పించాలు ఏదో చిన్న డిజైన్ లాగా ఇచ్చేసాడు. శారీ మొత్తం అంతా ఒకేలా వచ్చేసింది ప్రింట్. బ్లౌజ్ ఏమో క్రేప్, చాలా మంచి, అసలు ఇది భయం వేస్తుంది యాక్చువల్గా ఇలాంటివి తెప్పించాలంటే. ఒకరిద్దరు రెండు kota sarees వెళ్ళినప్పుడు వాళ్ళు బాధపడ్డారు, నేను బాధపడ్డాను వాళ్ళ వల్ల. సో అందుకని ఆలోచిస్తున్నాను, ఓల్డ్ స్టాక్ అని పెట్టారు. అసలు మంగళగిరిలో అలా స్టాకు, కంచిలో నేను వెళ్తే పైనుంచి అలా దిగుతున్న బిల్స్ కూడా వేయకుండా స్టాక్ తీసుకొచ్చి ఇస్తున్నారు నాకు. ఇవి తెప్పించాలంటే ఇదిగో ఇది ఇంత క్లియర్గా తెలుస్తుంది కదా, అలా ఫ్రెష్ స్టాక్ అండి ఇది. ఇలా తీసుకొచ్చి పెట్టారు లక్కీగా. అందుకే ఆలోచించి ఆలోచించి నాలుగే తెప్పించాను. ఇది పళ్ళు అండి, శారీ మొత్తం violet, light violet, lavender colour, ఇదేమో బ్రింజాల్ వైలెట్. ఎవరికైనా నచ్చినట్లయితే ఈసారి పిక్ తీసి పెట్టండి.
ఇంకా దానిలోనే ఇది ఇంకొక కలర్ అండి, బిస్కెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో. అంత డిజైన్స్ ఏనండి ఇవి. బోర్డర్ ఏమో, పళ్ళు ఏమో ఎల్లో వచ్చిందండి, బ్లౌజ్ ఏమో ఇలా ఎల్లో ప్లెయిన్ వచ్చింది డిజైన్స్ లేకుండా. బోర్డర్ ఏమో బాడీ మధ్యలో కలర్ సపోటా కలర్, ఐదర్ బిస్కెట్ కలర్ అనొచ్చు, ఈ కలర్ వచ్చింది. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చిందండి. డిజైన్స్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే వీటి దగ్గరికి రండి. నేను ఇప్పటి వరకు ప్లెయిన్స్ ఇగో ప్రతి చీరలోనే ఎక్కువ ప్లెయిన్ చూసుకునేదాన్ని, ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తున్నాయండి ఈ అందాలన్నీ. సో అదొక చీర. ఇక ఇది కూడా స్టాక్ అలా కొత్తదండి, చూపించడం కూడా మానేశాను. కొన్ని sarees డౌట్ వచ్చి పక్క తీసేసాను అంతే, వద్దు నాకు, నేను అమ్మకపోయినా పర్వాలేదు ఎవరు బాధపడకూడదని. ఎందుకంటే అవి నాకు కూడా పిక్చర్లో బాగా కనిపించి తెప్పించడం, అవేమో ఇక్కడికి వచ్చాక తేడా. అసలు తేలిగ్గా అండి, ప్యూర్ కాటన్ కోట అండి ఇది. అసలు చాలా స్మూత్గా ఉంది. ఇవి సరదాగా తెప్పించేసాను నేను. జరీ బోర్డర్స్ పైన కింద చిన్న జరీ బోర్డర్స్ వచ్చినాయి. కలంకారీ ప్రింట్ లాగా ఇచ్చారండి. వీటిని బాగ్రు ప్రింట్స్ ఏవో అంటున్నారు కదా, బగ్రునో బాగ్రునో నాకు పెద్ద ఐడియా లేదు. అంత ప్లెయిన్. ఇది నా సెలెక్షనేనండి ఇది పక్కగా. ఇంకా బ్లౌజ్ ఎలా ఇచ్చారో చెక్ చేద్దాం ఒకసారి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ప్లెయిన్ కదా, బ్లౌజ్ కొంచెం చిన్న చిన్న డిజైన్లో ఇచ్చారు, బోర్డర్స్ ఇచ్చారు. సో మన ఇష్టం అండి. ఇవి నలుగుతాయి, ఇవి నలిగితే ఇంక పనికి రావు, ఇవి జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. సో అదొక చీర. ఇంకా ఇదొకటండి, కాటన్ కోటాస్ అండి ఇవి. జస్ట్ పలక కలర్ అంటారు, కాఫీ కలరేనండి ఇది. స్కర్ట్ బోర్డర్ వచ్చింది. శారీ మొత్తం స్కర్ట్ బోర్డరు, జరీ బోర్డర్స్, పైన కింద జరీ బోర్డర్స్. తేలికగా అసలు ప్యూర్ కాటన్స్ అండి ఇవి. కలంకారీ ప్రింట్స్ వచ్చినాయి. మరి వీటిని కలంకారీ అంటారో బగ్రు అంటారో నాకు తెలీదు. మీకు చూస్తే తెలిసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి, sarees నాలెడ్జ్ నాకు తక్కువ కాబట్టి మరెందుకు అమ్ముతున్నాం అని మాత్రం అడగండి. చీరలు అంటే పిచ్చుంటే వాటి గురించి తెలియక్కర్లేదు, కట్టుకోవడం వస్తే చాలు. చీర బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు అండి, చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే. పైన కింద ఇలా వచ్చింది. సో నేను ఎక్కువ మడతలు ఇప్పలేదు కాబట్టి చక్కగా మడతలు వచ్చేస్తుంది. మడత పెట్టుకోవడం నేర్చేసుకుంటుంది నెమ్మది నెమ్మదిగా, రాదమ్మా. ఎప్పుడు ఈ పనులన్నీ చేయలేదండి, మా అమ్మ నేర్పించలేదు. చూసారా, మా అమ్మని తిట్టచ్చు అంటారు ఈయన, అందుకే నేను నేర్పలేదురా నీకు అంటారండి. అమ్మో నలిపోతుంది. ఇది ఒకటండి.
ఇవి నాకు బాగా నచ్చి తెప్పించిన చీరలు. సో ఎవరికైనా నచ్చినట్లయితే చూసుకోండి. ఇప్పుడే క్లియర్గా విప్పి మరీ చూపిస్తున్నాను, శారీ మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, పైన కింద black border, silver gold zari borders. ఆ జరీ కూడా ఉందా లేదా అన్నట్టే కనిపిస్తుంది. ఇవి ప్రింట్లో నలుగుతాయి కాబట్టి జరీ నలిగే ఉంటుంది. ఈ మధ్యలో చీర అంతా ఇలా వచ్చిందండి. బ్లాక్ క్రీమ్ కలర్ మీద బ్లాక్ కాఫీ కలర్ యూజ్ చేశారు. ప్రింట్ అండి శారీ మొత్తం. యాక్చువల్గా ఇందులో ఇంకా నాలుగు sarees ఆర్డర్ పెట్టినవి, అవి ఎందుకో 10 రోజులు అయిపోయినా రాలేదు. సరే వచ్చాక మళ్ళీ ఇంకొక వీడియోలో ఇవి వెళ్తే మళ్ళీ తెప్పిస్తాను, లేదంటే వీటితో ఇక్కడికి స్టాప్ చేసేద్దాం. ఇవి నేను 3000 అలా కొనుక్కునేదాన్నండి, అందుకనే నాకు కొంచెం రీజనబుల్ ప్రైసెస్ అనిపించి వెంటనే తెప్పించాను. ఇవి చాలా మందికి ఇష్టమైన సిల్క్ మార్క్, సిల్క్ మార్క్ అంటున్నారు. నాకు ఏ మార్క్లో అవసరం లేదు, చీర నచ్చితే చాలా. అయినా కూడా ఇది సిల్క్ మార్క్తో వచ్చినాయి అండి, అందుకని మీకు ఆటోమేటిక్గా కాస్ట్ ఎక్కువ. మామూలుగానే నేను ఇవి 8000కి అలా కొనేదాన్ని. టస్సర్ అండి, చాలా మంచి క్వాలిటీ, ఇది చూడ్డానికి కూడా ఆనందం అనిపిస్తుంది. ప్యూర్ టస్సర్ సిల్క్ అండి. మరి ఇందులో ఇంకేమైనా ఉంటాయేమో నాకు తెలీదు, నేనైతే ఈ క్వాలిటీనే కట్టాను. ఇవాళ అది కట్టుకుందాం అనుకున్నాను కానీ దెబ్బేసి ఇది కట్టుకున్నాను, అవి డ్రై వాష్లో తేడా ఏదో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి బాడీ కలర్ బోర్డర్ ఇచ్చి ఎలిఫెంట్ బ్లాక్ అండి ఇది. ఇదేమో పళ్ళు అండి, పళ్ళు అంతా లైన్స్ ఇచ్చారు, చూపిస్తున్నాను. ఎక్కువ ఓపెన్ చేయనివి ఎందుకంటే కాస్ట్లీ sarees కదా, అందులోకి మళ్ళీ మడత ఇంత జాగ్రత్తగా వస్తుందో లేదో తెలియదు కదా. శారీ మొత్తం ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇదండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కుట్టించుకుని కట్టుకుంటే పాలిటిక్స్ అయిపోయినాయి కదా ఇప్పుడు, అమల కట్టుకుంటుందని ఒకసారి చూశాను, ఎవరు అంటే చెప్తే, నేను చూడలేదు, ఎవరో చెప్తే విన్నాను. అమలా గారు ఇలాంటి సినిమాలు కూడా తీసుకొచ్చావా అంటారేమో ఇప్పుడు. తీసుకొచ్చేస్తాం, పబ్లిక్ కదా, మొత్తం అన్ని విషయాలు మనం అప్పుడప్పుడు కొనుక్కున్నదని తెలుసుకుని వాడేయాలి కదా. ఏమైనా టస్సరండి, అఫీషియల్ లుక్ వస్తాయి ఇవి. ఇది 5500 అండి సారీ. కింద పెట్టడానికి కూడా ప్రాణం రావట్లేదు అనమాట. ఇంకేది అల్టిమేట్, ఇంకెక్కడికక్కడ రాధం సెలక్షన్, రాధం సెలక్షన్. ఇది చందేరియా, ఏం సార్ ఇది? చూడండి మధ్యలో నాకే డౌట్. సూపర్ చందేరి, మర్చిపోయాను, తెప్పించేసి పెట్టాను, అసలు టైం సరిపోవట్లేదు కదా నాకు. ఇది టస్సర్ అండి, బ్లాక్ మీద బాల్స్, గోల్డ్ అని చెప్పడానికి లేదు కానీ గోల్డ్ జరిగినాయి ఇవి, కాపర్ కలర్ లాగా కనిపిస్తుంది.
బ్లౌజ్ అండి బ్లాక్ వచ్చింది. పళ్ళు అంతా లైన్స్, జరీ లైన్స్ వచ్చిందండి. ఒక రేంజ్ అండి ఈ సారీ. ఆయ్ అవునండి. <laughs> మాకు బాగా సంతోషం వచ్చినప్పుడు ఆయ్ అవునండి అంటామన్నమాట. చూడండి ఎవరో పెట్టారు, వరదల్లో అక్కడ గోదావరి పాట పెడతారా అక్కడ బాధలు ఉంటాయని. మేము వరదలను కూడా ఎంజాయ్ చేస్తామండి. ఆయ్ మేము అమలాపురం వాళ్ళు అండి, గోదావరి వాళ్ళు అండి. <laughs> నిజమండి, ఎంత కష్టం ఉన్నా దానిలో బతకడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటు పడిపోయింది. నిజానికి నేను అలా ఉన్నా అక్కడ జనం మధ్యలోకి వెళ్తా ఉండేదాన్ని, నేను బాగా తిరిగేదాన్ని అండి. వరదల్లో ఆ భోజనాలు అవి పట్టుకుని, వరదలు వచ్చినప్పుడు భోజనాలు ప్యాకెట్లు, పులిహోర ప్యాకెట్లు, బిస్కెట్లు, బ్రెడ్లు, వాటర్ ప్యాకెట్స్ బస్తాలు బస్తాలు వేసుకుని కార్లో వేసుకుని పట్టుకెళ్ళి తినే వాళ్ళకి పట్టుకెళ్ళి ఇస్తే అందరూ చోట చేరి స్కూల్స్లోనో ఎక్కడో కూర్చుని ఉంటే పంచిపెట్టొచ్చేదాన్నండి నేను. అందుకని మేము వరదల్లో ఇంకా ఒక విధంగా అండి మట్టి అంతా సారవంతం అవుతా ఉంటది, కొట్టుకెళ్ళిపోతా ఉంటది, ఎక్కడి నుంచో మంచి సాయిల్ వచ్చి పడతా ఉంటది కదా. తర్వాత మళ్ళీ పంటలు అవి బాగా పండుతాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే అండి ఊరి జనం అంతా ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటా, కష్టాన్ని కూడా సుఖంగా సంతోషంగా పంచుకుంటా మాట్లాడుకుంటూ, ఎవరైనా వస్తే వాళ్ళతో కబుర్లు చెప్తూ నాలాంటి వాళ్ళు చాలా మంది వెళ్తా ఉంటారండి. పొలిటికల్ లీడర్స్ ఎవరి అవసరాలకు వాళ్ళు వెళ్ళినా కూడా సరదాగా అసలు వాళ్ళతో గడుపుతా ఉంటే రాధమ్మ రాధమ్మ నాతో ఫోటోలు తీయించుకుంటూ, వీలైతే ఆవిడ కూడా ఫోటోలు చేయటానికి చూస్తాను. ఎందుకు మీరు ఫేస్బుక్లో రాధమ్మ జనసేన అని కానీ రాధమ్మ పొలిటికల్ యాక్టివిస్ట్ అని మార్చారు ఈ మధ్య, కానీ నేను జన సైనికురాలనే చెప్తాను. రాధమ్మ జనసేన అని రాధమ్మ అని కొట్టండి ఫేస్బుక్లో, నాది 4 లక్షల మందితో మీకు పేజ్ దొరుకుతుంది. రాధమ్మ అని ఒక పేజ్ దొరుకుతుంది. అందులో నేను చేసినవన్నీ బాగా అండి పీపుల్ మధ్యలో తిరిగేదాన్ని. ఇంకా అమ్మతో బతికేయాలనుకుంటూ మళ్ళీ మీతో వచ్చేసాను. చూసారా, చీరలు పిచ్చి రాధమ్మ చీరలతో వచ్చింది. జీవితం ఎన్ని మలుపులు తిరిగేస్తుంది అన్నమాట రాధమ్మకి. ఈ చీరలన్నీ పేర్చుకుని చూసుకుంటాను అనమాట. ఇది అల్టిమేట్ మాట. కొనుక్కుంటాను 20,000 అయినా అనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని అడగండి. రాధమ్మ దగ్గర అవైలబుల్ చేసేస్తుంది చందేరీలో. అస్సలు ప్యూర్ అండి మనకి కదా. ఎల్లోకండి, మ్యాంగో ఎల్లోకి ప్యారెట్ గ్రీన్ నేను ఓపెన్ చేసేస్తాను, ఎందుకంటే ఇది మీకు ఎవరికి నచ్చకపోతే అమ్మకు కట్టేసి అమ్మకు చుట్టి చుట్టి లేలా అనేసి నేను కట్టేస్తాను. చూసారా, గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చి చుట్టూ బోర్డర్స్ ఇచ్చి మ్యాంగో ఎల్లో శారీ ఇచ్చి మళ్ళీ ఈ జరీలో అండి ప్యారెట్స్ని ఇచ్చారండి. గోల్డ్ జరీ ప్యారెట్స్ వచ్చినాయి. అసలు ఒక రేంజ్ అండి ఈ చీర. ఇవి కంకటాలలో ఖచ్చితంగా 30,000 అయితే కానీ దొరకదు, అంత అలా రేట్లు పెరిగిపోయినాయి ఇవి. మరి ఎలా అమ్ముతున్నారో తెలీదు, ఛానల్స్లో నేను అబ్జర్వ్ చెయ్యాలి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ చూపించానుగా ఇందాక. ఇది ఈ సారీ అండి. ఇది బాగా కాస్ట్లీ sarees కదా, కొంచెం నేను చూసి మడతలు పెట్టుకుంటా, కొంచెం కలర్ ఎంజాయ్ చేద్దాం. వెళ్ళిపోతుంది. అవి చూస్తా ఉంటే భయం వేసింది, ఎందుకంటే నేను తక్కువ టస్సర్ కడతాను, నేను కట్టేవి ప్యూర్ పట్లు, బిన్నీ సిల్క్ ఎక్కువ కట్టుకుంటాను. నాకు బాగా ఇష్టమైన ఫ్యాబ్రిక్స్ అయితే అవేంటి ఆర్గంజాస్ అండి, అవి కూడా కట్టేదాన్ని. ఇది చాలా ఇష్టం అండి చందేరి నాకు. అయితే మీది లేకపోతే రాదమ్మ అమ్మయ్య, చివరికి ఒకసారి వేసేస్తే డైలాగ్ మనశ్శాంతి వచ్చేసింది. చూసారా, చందేరి డిఫరెంట్ కాంబినేషన్, శారీ మొత్తం లైన్స్ వచ్చిందండి. బోర్డర్స్ ఏమో మిర్చి రెడ్. ఇప్పటి వరకు చందేరిలో జనరల్గా కొన్ని కలర్స్ కామన్గా వచ్చేస్తాయండి. ఇది మంచి పింక్ అండి, మంచి పింక్, సిల్వర్ కలర్ జరీ, పైన కింద బోర్డర్స్ రెడ్ కలర్, చాలా డిఫరెంట్గా వచ్చింది. అందుకే ఇంక అసలు ఆలోచించకుండా తెప్పించేశాను. బ్లౌజ్ ఎక్కడుందా అని వెతుకుతున్నా, బ్లౌజ్ ఏదిరా? చీర మొత్తం ఇప్పేసి చూసేద్దాం. ఇవి కూడా కాస్ట్లీ కదా, కొంచెం ఇప్పేస్తే మడత పెట్టిపోతే పర్లేదు, రాధమ్మ కట్టేసుకుంటుంది. కాదు హాసిని కట్టుకున్నాక రాధమ్మ కట్టుకుంటుంది. డైరెక్ట్ ఇంత నేటు అమ్మ నాకొద్దు, నాకు అంత అవసరం లేదా అనిపిస్తుంది. అమ్మ కడితే బాబు అమ్మ కట్టాలి కదా అనిపిస్తుంది. సో అమ్మ వంక పెట్టేసి <laughs> ఇప్పేసానండి. ఎవరికైనా నచ్చినా ఫోటో పెట్టండి. మరి బ్లౌజ్ తెలియపోతే ఇప్పుడు ఎవరికైనా నచ్చినా ఎలాగా చెప్పటం, నేను జాగ్రత్తగా మడతలు పెట్టేస్తాను, కంగారు పడకండి. ఇది దేవుడి దగ్గర పెట్టుకునే చీరలు కదా. శ్రావణ మాసం అంటే నా బ్రెయిన్లో అమ్మ కోసం అనే ఆలోచన. ఇది రన్నింగ్ అనుకుంటానండి, రన్నింగ్ వచ్చింది. ఇదండి ఈరోజు చీరలు మిక్స్డ్ వెరైటీస్తో different different styles, colours, pure zari Kota, Banaras georgettes, crepes, tussar, Kota, చాలా వెరైటీస్తో మీ ముందుకు వచ్చేసింది రాధమ్మ. ఖచ్చితంగా మీ అందరికీ ఆనందాన్ని ఇచ్చేసింది అని భావిస్తూ చివరిగా ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. ఎక్కువ మంది చీరలు అంటే ఆడవాళ్ళే చూస్తారు కదా, అందుకని ధైర్యంగా చెప్పేస్తున్నాను. ఆడవాళ్ళు కొన్ని కొన్ని జాగ్రత్తలు, కొన్ని కొన్ని నేను పనిగట్టి వీడియోలు చేద్దాం అనుకుని వాటి కోసమే మేము ముందుకు వద్దామని అనుకున్నా కూడా నేను రాలేకపోతున్నాను కదా, చీరల్లో పడిపోయాము, ఎందుకో డైవర్షన్ తీసుకొచ్చారు అమ్మల వారు నాకు. సో ఆడవాళ్ళకండి కొన్ని జాగ్రత్తలు చెప్తున్నా. జనరల్గా ఉమెన్ ఆల్రెడీ ఒకసారి చెప్పుకుంటాను, అయినా మళ్ళీ జనరల్గా ఉమెన్ కేర్ తీసుకోవట్లేదండి. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత మీ అందాన్ని మీరు ఎప్పటికీ ఒకేలా ఉండేలాగా మెయింటైన్ చేయండి. మీ హస్బెండ్ ఎలా ఉన్నా మీకు పర్వాలేదు. వాళ్ళ కంటికి మీరు ఎప్పుడు వాళ్ళకి నచ్చినట్లు కనిపించేలాగా ఉన్నారనుకో, ఈ సొసైటీలో అండి మన పిల్లల్ని, మన వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సింది మనమే అండి. పేరెంట్స్ ఎప్పుడైనా మీరు కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారనుకో, వాళ్ళకి బయట వాళ్ళు ఎవరైనా అందంగా కనిపించవచ్చు కదా, ఆ ఛాన్స్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. నీట్గా ఎప్పుడు నీట్గా తయారై ఉన్నారనుకో, అప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయరు. ఎప్పుడైనా బయట ఇలాంటి వాటి వల్ల ఇంట్లో గొడవలు వచ్చినాయి అనుకోండి, పిల్లలు డిస్టర్బ్ అయిపోతారండి. పిల్లలకి వాళ్ళ బ్రెయిన్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడిపోతూ ఉంటుంది. వాళ్ళకు కూడా పెళ్ళంటే భయం రావడం ఒక ఎత్తు, లేదంటే వాళ్ళు విచ్చలవిడిగా ఫ్రెండ్స్తో ఏదైనా జరగచ్చు. ఏదైనా పిల్లల పెంపకం తల్లిదండ్రులు ఇద్దరు బాగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం. కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ కూడా మనమే మన మీద వేసేసుకునే ఆడవాళ్ళంతా మీ కుటుంబాన్ని, మీ నిజంగా మీకు మీ హస్బెండ్ మీద కోపం వచ్చింది, ఏదైనా మీకు పడలేదు, మీకు ఏదైనా కొనిపెట్టలేదనో, ఏదో మిమ్మల్ని బాధ పెట్టారనో, మీరు కొంతమంది ఇప్పుడు మా డాక్టర్ గారు ఉన్నారు, ఏదైనా సరే పొగడ్డం రాదండి. ఎంత అందంగా తయారయ్యొచ్చు ఎదురుగుండా నుంచి ఏంటి అంటారు, బాగున్నానా అని అడిగినా కూడా మామూలుగానే ఉన్నావు అంటారు. అంటే ఇంకా రాదు. మా అక్క పిల్లలు వచ్చేసి ఆయన డ్రెస్సులు కొనిపెట్టారు, 2 డ్రెస్సులు, చక్కగా అది వేసుకుని వచ్చేసి బాబాయ్ అని నుంచింది ఇలాగా. ఏంటమ్మా అన్నారు, బాబాయ్ అంది. ఏంటమ్మా అన్నారు, బాబాయ్ బాబాయ్ అంది. ఆయనకు అర్థం కాలేదు. మీరు కొన్న డ్రెస్ వేసుకున్నాను బాగుందా లేదో చెప్పండి బాబాయ్ అంది. ఆయనకి అర్థం కాదు. రాధక్క ఎంత కష్టపడుతున్నావు, కొంచెం పొగడాలి కదా మనల్ని అంది. అంటే కొంతమందికి కొన్ని రావు, సో మనం అడ్జస్ట్ అయిపోవడానికి ట్రై చేయాలి. పొగడకపోయినా పర్లేదు, మనం వాళ్ళకి నచ్చితే గొడవలు పడకుండా ఉంటే చాలు అన్న దీంతో ఉండండి. ఒకవేళ గొడవ వచ్చి గట్టిగా వాళ్ళు కోప్పడుతున్నారు అనుకో, మీరు మౌనంగా అయిపోండి. మౌనంగా అయిపోతే దానికి మించిన ఆన్సర్ ఇంకొకటి ఉండదండి. మీ మౌనం వాళ్ళకి మీరు బాధపడుతున్నారని అర్థమైతే వాళ్ళు మారిపోతారు. అంటే 90% లేదంటే 70% ఈ టైప్లో మనకి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. మనం వాళ్ళు మనల్ని అర్థం చేసుకునేలాగా మన జీవితాన్ని మలుచుకోవటం అన్నది మ్యాక్సిమం మన చేతిలోనే. మనం కాముగా ఉండి తర్వాత వాళ్ళ కోపం చల్లారిన తర్వాత మీరు ఇలా అన్నారు, నాకు బాధ అనిపించింది, చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ట్రై చేస్తే వాళ్ళు అర్థం చేసుకోవడానికి ఛాన్స్ వస్తుంది. సో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పేసి పిల్లల పెంపకం, పిల్లల మీద ఎక్కువ ఇవన్నీ ఇంపాక్ట్ సొసైటీకి వస్తాయి కాబట్టి మన జాగ్రత్తలు మనం తీసుకుందాం. ఇదే సందర్భంలో ఇంకొక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నా. ఎప్పుడైనా సరే ఉమెన్ అండి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి చుట్టూ సొసైటీలో అండి కళ్ళ ముందు కనిపిస్తున్న వీళ్ళు మనుషులు ఇదే అనుకుంటాం. ఇది కాదండి. మనం అమ్మవారిని నమ్ముతున్నాం కదా, అమ్మని నమ్మే వాళ్ళు కొన్ని నమ్మాల్సి వస్తుంది. ఇదంతా మాయ అండి, మన కంటికి కనిపించేదే మాయ. ఈ శరీరాన్ని విడిచిపెట్టిన ఆత్మకి తర్వాత ఇంకొక లోకం, మనకి తెలియనిది ఇంకొక లోకం ఉంటుంది. సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను వెళ్ళిపోతున్నాను, తెల్లవారుజామున 4:30కి లేచి గుడికి వెళ్ళిపోతున్నాను, వేదం నేర్చుకోవడానికి వెళ్ళేదన్నప్పుడు. గుడికి వెళ్ళిపోతా ఉంటే దేవుడి నామం తలుచుకుంటూ వెళ్తున్నాను. నిద్దట్లో అది కలొచ్చినట్టుంది నాకు. కల్లో నాకు నడుచుకుంటూ వెళ్తున్నాను. కల్లో వెళ్తుంటే దారి పొడుగునా రకరకాలుగా ఉన్న వాళ్ళు పడుకుని ఉన్నారు. నారాయణ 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 అనుకుంటుంటే నా నామం విని ఆ పక్కనున్న వాళ్ళంతా లేచిపోయి బాబాయ్ ఎవరో ఎవరని చూసి ఓహో ఈవిడ దూరంగా అలా తిప్పు పడుకున్నారు. అంటే మన గుండెల్లోంచి వచ్చిన నారాయణ శబ్దం మనకి వచ్చే నెగిటివ్ ఫోర్సెస్ అన్నింటినీ పక్కకి జరిపేస్తుందండి. అది మన కంటికి కనిపించవండి. ఆ నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ ఫోర్సెస్ ఏవి మన కంటికి కనిపించవు, కానీ ఈ సొసైటీలోనే మన చుట్టూనే ఉంటాయి. అందుకే కొంతమంది మనుషుల దగ్గరికి వాళ్ళు మనుషులు మాట ఎత్తినా కూడా చిచి వాళ్ళ దగ్గర ఉన్న మనకు అంటుకుంటాయేమో అని భయంతో వాళ్ళ మాటలు కూడా ఎత్తడానికి నేను ఇష్టపడినా. సో మనం అంత జాగ్రత్తగా బ్రతకాలి అని చెప్పేసి చెప్తూ, ఇంకొకటి ఉమెన్ జనరల్గా ఏం చేస్తున్నారు చాలా మందిని చూశాను. అందుకే రాధమ్మ ఇలా చెప్తున్నారు అని అనుకోకండి, తెలియాల్సిన వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్తున్నాను. ఉమెన్ ఎప్పుడూ ఒంటి నిండుగా బట్టలతో ఉండాలండి. బాత్రూంలోంచి కూడా బట్టలు వేసుకోకుండా టకటకమని వచ్చేసే వాళ్ళని చూశాను నేను. సొంతం నేనే కదా అనుకుని వచ్చిన అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనే, ఎందుకంటే మన చుట్టూ ఇటువంటి ఫోర్సెస్ మనకు తెలియకుండానే బ్యాడ్ గుడ్ రెండు నెగిటివ్ తిరుగుతూ ఉంటాయి. సో మన కంటికి కనిపిస్తున్నదే ఎవరు లేరు అని అనుకోవద్దు. మన కంటికి కనిపించిన అతీత శక్తులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి, అవసరం ఎంతవరకు మీ జీవితంలో ఏది ఎంతవరకునో అంతవరకు జాగ్రత్తగా బ్రతకండి అని చెప్తూ, ఆడవాళ్ళే ఈ సొసైటీని తీర్చిదిద్దాలి కాబట్టి అమ్మవారి స్వరూపాలైన ఆడవాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.